నమస్కారం సురేష్ బాబు గారు.
వసుంధర గారు నమస్కారం అండి.
మిథున రాశి వారికి 2025 జనవరి మంత్ లో ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
వసుంధర గారు, ఫస్ట్ మనం 2025 సంవత్సరానికి అడుగు పెట్టబోతున్నాం. అందరికీ శుభాకాంక్షలు. సక్సెస్ఫుల్గా ఒక సంవత్సరానికి ముగించుకున్న రెండో సంవత్సరంలో ఎంటర్ అవబోతున్నాం. రెండోది, మన పెద్దవాళ్ళకి ఒక ఆచారం కూడా పద్ధతి ఉంటుంది అనమాట. సంవత్సరం బిగినింగ్లో ఎలా ఉంటుంది, సంవత్సరం అంతా అలా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళు అంటుంటే ఏడవాకి ఈ రోజు ఏడిస్తే సంవత్సరం అంతా ఏడుస్తూ ఉంటాం అని చెప్పేసి.
అవును అవును.
అలానే రాశి ఫలాలు కనుక మనం తెలుసుకుంటే ఇంకా మనకి ఏంటంటే ఆ సంవత్సరంలో ఎక్కడ అనుకూలంగా ఉంది, ఎక్కడ ప్రతికూలంగా ఉందో తెలిసిపోతూ ఉంటుంది. అలానే జనవరి మంత్ మనకి ఫస్ట్ మంత్ కాబట్టి బిగినింగ్ మంత్ ఇక్కడ బాగా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. ఆ వైబ్రేషన్స్ సంవత్సరం అంతా ఉంటాయి అని చెప్పేసి కూడా మనకి చెప్పుకోవచ్చు అనమాట. అసలు మనకి జ్యోతిష శాస్త్రం ఎందుకు అవసరం అనేది అసలు మహర్షులు మనకి ఎందుకు ఇచ్చారంటే, మనిషి సాధించాల్సిన వాటిని నాలుగు పురుషార్థాలు అంటారు. ధర్మము, అర్థము, కామము, అష్టము. అది మనకి సంసారాల దగ్గర నుంచి, సన్యాసుల దగ్గర నుంచి, గృహస్థుల దగ్గర నుంచి, వనప్రస్తులు ప్రతి ఒక్కరికి భూమి మీద పుట్టిన తర్వాత ఈ నాలుగిట్లోనే ఉంటుందండి లైఫ్ అంతా కూడా. వీటినే పురుషార్థం అంటే మనిషి సాధించాల్సిన రిసోర్సెస్, వనరులు ఏంటంటే ఇవే: ధర్మము, అర్థము, కామము, మోక్షం అని చెప్పేసి. అయితే వీటిని సాధించడానికి అంత ఈజీ ఏం కాదండి. చాలా ప్రతికూలమైన పరిస్థితులు ఉంటాయి, ఎన్నో అవరోధాలు ఉంటాయి. అవి ఏంటి టైం టు టైం తెలుసుకొని తదనుగుణంగా మనం ప్లాన్ చేసుకోవటానికి ఎక్కడైతే మనకి పాజిటివ్గా ఉందో మన ఎనర్జీ అంతా అక్కడ ఉపయోగించడం, ఎక్కడైతే మనకి ప్రతికూలంగా ఉందో ఆ టయానికి మనం కొంతకాలం దాన్ని వెయిట్ చేసి పెట్టుకుంటే అలా చక్కగా చూసుకుని వెళ్ళిపోతే లైఫ్ అంతా బాగుంటుంది. అందుకని ఆదిశంకరాచార్యులు మనకేం చెప్తారంటే మనిషికి రెండు రకాల గుణాలు ఉండాలని చెప్తారు. తన స్క్రిప్చర్స్ మొత్తంలో అదే చెప్తూ ఎక్కువ హైలైట్ చేస్తుంటారు. ఏమంటే వివేక వైరాగ్యం అంటారు అనమాట. ఎప్పుడైతే వివేకం ఉంటుందో ఏది చెయ్యాలి ఏది చేయకూడదు తెలుసుకుని ఒక జ్ఞానం మనకు తెలుసుకోవాలంటారంటే. అలానే ఎప్పుడు మనం అన్నీ చేయాలనుకోకూడదు. వైరాగ్యం కొన్నింటిని చక్కగా కొంతకాలం వదిలిపెట్టడమో లేదంటే తక్కువ ప్రయారిటీ వస్తూ ఉంటే జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. ఓకే, జీవితం రెండు, ఒకటి శోభాయమానంగా దివ్యంగా ఉండటం, మనం మన చుట్టూ ఉన్న సమాజాన్ని, లేదంటే మనం క్షోభపడి వేరే వాళ్ళని క్షోభ పెట్టడం అనేది. సో దీనికి వివేక వైరాగ్యాలకు సంబంధించి జ్ఞానంతో చక్కగా జ్యోతిష శాస్త్రం మనకు అప్పుడు అందుబాటులోకి వచ్చింది. ఓ ఈ జ్యోతిష ద్వారా మన మహర్షులు వచ్చి దీని ద్వారా మనం ముందుగా అన్ని తెలుసుకోవచ్చు ఎలా ఉంటుంది ఏంటని చెప్పేసి. మనం మిథున రాశి కనుక చూసుకుంటే 2025 జనవరి మంత్ ఎలా ఉండబోతుందంటే ఇందులో ఫస్ట్ మిథున రాశిలో ఉన్న నక్షత్రాలు చూద్దామండి. అవి మనకి మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు అంతా మనకి మిథున రాశిలో వస్తారని చెప్పుకోవాలి. అంతేకాకుండా పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి కా, కి, కు, ఖం, జ్ఞా, చ, కే, కో, హ ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న పేర్లంతా మిథున రాశి కింద వస్తారని మనం గమనించుకోవాలి. అంతేకాకుండా గ్రహ స్థితి లేదంటే గ్రహ సంచారం బట్టి కనుక చూసుకుంటే మకర రాశిలో సూర్యుడు 14వ తారీఖున ఎంటర్ అవుతున్నాడు. బుధుడు ధనుసు రాశిలోకి జనవరి 4 నుంచి ఎంటర్ అవుతున్నాడు. శుక్రుడు వచ్చేటప్పటికి కుంభరాశిలో 28 నుంచే వాళ్ళు మూవ్ అవుతున్నారు. 2 డేస్ ముందు నుంచే మిగతా జనవరి అంతా కూడా అందులోనే ఉంటున్నారు కుంభంలో. కుజుడు వచ్చేటప్పటికి వీళ్ళకి కర్కాటక రాశిలో ఉంటున్నారండి జనవరి 21 వరకు అని. ఈ స్థితిని బట్టి మనకి వీళ్ళకి ఎలా ఉందో చూద్దాం.
మనకి జ్యోతిష శాస్త్రంలో ఒక సూక్ష్మ గోచారం, లఘు గోచారం అనే కాన్సెప్ట్ ఉంటుందండి. ఇదేంటంటే మనకి క్రిస్పీగా టోటల్ మొత్తం వెరీ షార్ట్ సమయంలో ఎలా ఉండబోతుంది మంత్ అంతా తెలుసుకోవాలి. ఇది దీనికి మనకి సూర్యుడు షిఫ్ట్ అవ్వక ముందు, తర్వాత సూర్యుడు షిఫ్ట్ అయిన తర్వాత అన్నట్లు మనం చూసుకుంటే జనవరి 14 ముందు, జనవరి 14 తర్వాత ప్రకారం మనం చూసుకుంటే ఎలా ఉంటుందంటే ఫస్ట్ వీళ్ళకి యాత్ర ఎక్కువ తీర్థయాత్రలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే కొంచెం ధనం ఖర్చు అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వీళ్ళకి సంపదలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. జనవరి 14 ముందు వరకు అంతా చాలా విజయప్రదంగా ఉంటుందని మనం చెప్తారు. ఇది మనకి జనవరి 15 ముందు, 15th తర్వాత వీళ్ళకి ఎలా ఉంటుందంటేనండి శారీరకంగా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే 8th హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనం విపరీతం ఖర్చు అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా కనుక పని చేస్తే మిమ్మల్ని వాళ్ళని ఏమంటారంటే విరోధించే వాళ్ళు, ఆపోజిట్ చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు అన్నమాట. వాళ్ళకి మీకు ప్రతికూల పరిస్థితులు కల్పించే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అయితే బట్ టోటల్గా వీళ్ళకి ఏమని చేస్తుందంటే ఆపోజిట్ జెండర్ నుంచి ఎక్కువగా సపోర్ట్ అయితే వచ్చేస్తుంది. అంటే అది లేడీస్ కానివ్వండి, లేదంటే జెంట్స్ కానివ్వండి, ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి సపోర్ట్ చాలా ఎక్కువగా వచ్చేస్తుంది. వైఫ్ కానివ్వండి, హస్బెండ్ నుంచి వైఫ్ నుంచి, లేదంటే మనకి లేడీ కొలీగ్స్, లేదంటే మనకి ఏం చెప్తారు జెంట్స్ నుంచి బాగా మంచి సపోర్ట్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది మనకి శుక్రుని యొక్క ప్రభావంతో వీళ్ళకి ఈ మంత్లో ఎక్కువ హైలైట్ ఇదే అని మనం చెప్పుకోవాలి. ఇదే మనకి గ్రహం ఈ గ్రహం తను ఉన్న స్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే నార్మల్ గోచారం ప్రకారం 8th హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల వీళ్ళకి ఏమవుతుందంటేనండి మనకేం చెప్తుంటే దుర్దోష శత్రు సంవాదో గమాగమన వ్యదం దుఃఖ వార్తాశ్రుతం చైవ అష్టమస్తు యథారవి అని మనకి మహర్షులు చెప్పారు. దీని ప్రకారం ఏంటంటే అండి ఫస్ట్ చెడు పనులు చెయ్యాలి అనే ఒక ఆలోచన వచ్చేస్తుంది. అంటే చెడు పనులు చేయటం వల్ల కలిగే దోషం వస్తుంది. ఏదో తెలవకుండా కోపంలో ఏదో ఒక వేరే వాళ్ళని కొట్టటము, అరవటము, తనకు సంబంధం లేని పనుల్లో అనవసరంగా క్రూరంగా ఇంటరాక్ట్ అయిపోయి దాని ద్వారా వీళ్ళు బాధపడుతూ ఉంటారు. తర్వాత గమాగమన వ్రతం ఈ టైంలో వీళ్ళు ఎవరైనా కనుక ఎప్పుడండి ఇది కూడాను జనవరి 14 నుంచి 24, 25 ఈ 10 డేస్లో చాలా ఎక్కువ తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ఈ టైంలో వచ్చి పోయేటప్పుడు ప్రయాణాలు చేసినా బాగా తిరిగినా కానీ తద్వారా వాళ్ళకి లాభం అయితే ఉండదు. అందుకని ప్రయాణాలు ఏమైనా ఉంటే పోస్ట్పోన్ చేసుకుంటే చాలా మంచిది. అలానే దుఃఖ వార్తాశ్రుతం ఈ టైంలో వీళ్ళకి ఒక బ్యాడ్ న్యూస్ వినే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండటం అవసరం. అయితే వీళ్ళకి ఫస్ట్ హౌస్లో కూడా శుక్రుడు 8th హౌస్లో ఉండి మనకి సెకండ్ హౌస్లో వచ్చి చూడటం వల్ల కూడా ధన రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా వీళ్ళకి ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి ఫస్ట్ 21 వరకు వీళ్ళకి సెకండ్ హౌస్లో కుజుడు ఉండటం వల్ల వీళ్ళకి అంత యోగ్యతనైతే ఇవ్వదని చెప్పుకోవాలన్నమాట. ఏ ప్రకారం అంటే వీళ్ళకి మనసులో ఏదో ఒక టెన్షన్స్ ఉండటము, చేపట్టిన పనులన్నీ చెడిపోవటము, మెయిన్ దుర్మార్గులతో సహవాసం ఎక్కువ పడుతుంటారు. అంటే వాళ్ళకంటే కూడా తక్కువ క్యాడర్ ఉన్న వాళ్ళతో కలిసి వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండటము, అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే కఠినంగా మాట్లాడటం, అసంతృప్తిగా ఉండటం, శత్రు బాధ కూడా కలుగుతుంది. అనవసరంగా ధనాన్ని వృధా పనులకు ఖర్చు పెడతారు. అందుకని వీళ్ళు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అంటే దేంట్లో కేర్ఫుల్గా ఉండాలి, ప్రయాణాలు చేసేటప్పుడు కేర్ఫుల్గా ఉండాలి. మనీ విషయంలో ఆలోచించి ఒకటి 10 సార్లు బయట ఖర్చు పెట్టడం చాలా చేయాలన్నమాట. ఎందుకంటే వృధా ధనాన్ని వృధాగా ఖర్చు పెడతారు అనమాట. అంటే మంచి పనికి ఖర్చు పెడితే ఓకే, బట్ చెడ్డ పనులకి, చెడు ఫ్రెండ్స్కి ఖర్చు పెడితే ఉపయోగం ఏముంటుంది? ఇది ఆలోచించుకొని వీళ్ళు చాలా చక్కగా ప్లాన్ చేసుకోవాలి. బట్ ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి వృధా ప్రయాణాలు కూడా ఆపడం చాలా అవసరం. అయితే కుజుడు శుక్రుడు వీళ్ళకి 9వ ఇంట్లో ఉండి 2వ ఇంట్లో ఉండటం వల్ల, దృష్టి ఉండటం వల్ల చాలా చక్కగా యోగ్యతను ఇస్తుంది మనం చెప్పుకోవాలి. మనం ఫస్ట్ రెండు గ్రహాలు సూర్యుడు, కుజుడు అంతా వీళ్ళకి యోగ్యతను ఇవ్వకపోకుండా ఇబ్బంది పెట్టే స్థితి ఉంటాయి. అయితే శుక్రుడు వీళ్ళకి హైలైట్ ఆఫ్ the month అని మనం చెప్పుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారంటే వస్త్రలాభం, మహారోగ్యం, గురుభక్తి, స్వధర్మకృత్, చిత్తశుద్ధి, రభీష్టర సిద్ధి నవమస్తే భృగో భవేత్ అని మనకి శ్లోకాల్లో చెప్తూ ఉంటారు. అంటే దీని మీనింగ్ ఏంటంటే 9వ ఇంట్లో ఉండాలి. ఫస్ట్ వీళ్ళకి మంచి బట్టలు కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ చాలా బాగుంటుంది. గురువుల పైన లేదంటే పితృలకి, తల్లిదండ్రులకు సమానమైన ఫిగర్స్ లాంటి మీద చాలా చక్కగా భక్తిగా డివోషన్గా ఉంటారు. వాళ్ళ స్వధర్మాన్ని, కులధర్మాన్ని ఎక్కువగా పాటిస్తారు. వాళ్ళకున్న ఫ్యామిలీ పరం నుంచి వచ్చిన హ్యాబిట్స్, తర్వాత పెద్దవాళ్ళతో కలటం, వాళ్ళు పెద్దవాళ్ళు చేసిన పూజలు చేయటం, ఎప్పటి నుంచో వస్తున్న ఆచారాలను చక్కగా పాటించే టైం ఎక్కువగా ఉంటుంది. మిత్రుల ద్వారా లాభం ఉంటుంది. టోటల్గా వీళ్ళకి ఒక సంతోషకరమైన మాసం అని మనం చక్కగా చెప్పుకోవాలన్నమాట. అంతేకాకుండా వీళ్ళకి ఆపోజిట్ జెండర్తో కనుక మళ్ళీ చాలా చక్కగా ఆనందంగా గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి సపోర్ట్ చాలా చక్కగా ఎక్కువ వస్తుందని చెప్పుకోవాలి. వస్త్ర లాభం, ఆర్థిక లాభం కూడా ఉంటుంది. ఇంకొక beautiful thing, most happiness thing ఏంటంటే ఈ జనవరి మంత్లో అది మనకి ఈ వచ్చే సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది. దానికి సింబాలిక్గా చూసుకుంటే వీళ్ళకి ఈ టైంలో బహుమతులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే ఇప్పటిదాకా చేసిన వాళ్ళ ఎఫర్ట్స్కి ఒక గుర్తింపు వచ్చేసి ఒక రికగ్నిషన్స్ వచ్చే అవకాశం కూడా వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంది. ఇది అంతా శుక్రుని వల్ల అని చెప్పుకోవాలి. అంటే శుక్రుడు అందులోనూ మనకి సంక్రాంతి టైంలో చాలా యోగ్యతనిచ్చేసి మంచి భోగాన్ని, వైభవాన్ని, అదృష్టాన్ని తీసుకొస్తున్నారు అని మనం చెప్పుకోవాలండి.
అయితే మరి మనం సురేష్ బాబు గారు ఇప్పుడు ఈ మిథున రాశి వారిని తీసుకున్నట్లయితే కనుక నక్షత్రాల వైజ్ వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మనకి మృగశిర నక్షత్రము, ఆరుద్ర నక్షత్రము, పునర్వసు ఈ మూడు నక్షత్రాలు ఇందులో ఉన్నాయండి. ఇందులో ఈ ప్రతి నక్షత్రం కనుక చూసుకుంటే ప్రతి నక్షత్రానికి రెండు రకాల ఛాలెంజెస్ అయితే ఉన్నాయండి. ప్రతి నక్షత్రానికి రెండు ఆపర్చునిటీస్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ మనం చూసుకుంటే మృగశిర వాళ్ళకి కానివ్వండి, ఆరుద్ర వాళ్ళకి వస్త్ర లాభము. అంటే వీళ్ళు షాపింగ్ చేసి కొత్త బట్టలు కొనుక్కొని వాళ్ళు లగ్జరీగా కంఫర్టబుల్గా ఉండాల్సిన దానికి అవసరమైన వస్తువులను బాగా కొనుక్కుంటారు. ఇంక్లూడింగ్ గోల్డ్ జ్యువెలరీ కూడా కొనుక్కునే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే ఈ రాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి చాలా బెస్ట్ టైం. వీళ్ళకి ప్రమోషన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉందంటే, అంటే ఒక గుడ్ ఆపర్చునిటీస్ అయితే వీళ్ళకి వచ్చేస్తాయి. దాని ద్వారా ఏమవుతుందంటేనండి వాళ్ళకున్న ఏమంటారంటే హొరైజన్ పెరగటము, వాళ్ళకున్న అధికారం పెరగటము, వాళ్ళకున్న పేరు ప్రఖ్యాతులు పెరిగే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇది కూడా బుధుని వల్ల వస్తుందండి. వ్యాపారం రిలేటెడ్ కానివ్వండి, సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్లో కానివ్వండి, చాలా బుధుడు వాళ్ళకి చాలా యోగ్యతనిస్తుందని చెప్పుకోవాలి. అయితే ఎవరైతే రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎక్కువగా చేస్తుంటారో, మార్స్ రిలేటెడ్ ఎక్కువగా చేస్తుంటారో, పోలీస్ డిపార్ట్మెంట్లో వీళ్ళు గనక కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా ఈ మాసం అంతా సూర్యుని వల్ల మృగశిర, ఆరుద్ర, పునర్వసు వాళ్ళకి హెల్త్ ఈ కాంప్లికేషన్స్తో పాటు ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఇవి గమనించుకొని వీళ్ళు చక్కగా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుందండి. అయితే మనకి నక్షత్రాలు లేదంటే లత్త అని కొన్ని కాన్సెప్ట్ ఉంటుంది. ఇందులో మృగశిర నక్షత్రం వాళ్ళకి పర్టికులర్గా చూస్తే సుఖనాశనము లేదంటే శరీరానికి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి అనుకోకుండా చిన్న చిన్న గాయాలయ్యి రక్తం కళ్ళ చూసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది ఓవరాల్గా మనం కనుక చూసుకుంటే ఈ రాశి వాళ్ళకున్న 2024 జనవరిలో ఉండే ఫలితాలను మనం చెప్పుకోవాలి.
మరి ఇప్పుడు ఈ మిథున రాశి వారికి నక్షత్రాల వైజ్ చూసినా రాశి వైజ్ చూసినా కూడా ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది అని చెప్తున్నారు కాబట్టి వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటో తెలియజేస్తారా?
మనకి మహర్షులు పరిహారాలు చాలా ఇచ్చారండి. మనకి వేదాలు ఉందే అనుకోదండి, వేద మంత్రాలు, వేదాల యొక్క ఉద్దేశం ఏంటి? మనుషులు చక్కగా హ్యాపీగా ఉండాలని కదా. స్తోత్రాలు ఎందుకు ఉన్నాయి? చదువుకొని హ్యాపీగా ఉండాలి. గుళ్ళు ఎందుకు కట్టారు? ఉంచారు అంటే మనకు చుట్టూ ఎందుకు ఇవి పెట్టారంటే మనుషులకి ఛాలెంజెస్ ఉంటాయని వాళ్ళకి తెలుసు కాబట్టి ఇవన్నీ తీసుకొని వచ్చారు, అంతే కదండి.
అవును.
వాటిని ఉపయోగించుకొని చక్కగా మనం లైఫ్ అనేది బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండాలి. వీళ్ళు ఫస్ట్ ఈ చేయాల్సి వచ్చిన ఏంటంటే హెల్త్ ఫైనాన్షియల్ క్రైసిస్ ఎవరికైతే ఉంటుందో ఈ రాశి వాళ్ళకి చక్కగా వీళ్ళకి మనకి శ్రీ సూక్త పారాయణంతో శ్రీ మహాలక్ష్మి హోమం కనుక చేయించుకోగలిగితే చాలా బాగుంటుంది. అంటే పోయిన ధనం త్వరగా వస్తుంది. తర్వాత ఉన్న శీఘ్రంగా ధనం రావడానికి కూడా చాలా ఎక్కువ ఉపయోగపడుతుంది చదువుకోవాలి. అంతేకాకుండా కనకధార స్తోత్రాన్ని పఠించిన, శ్రీ సూక్తాన్ని జపం చేసినా కానీ చాలా చక్కగా బాగా కలిసి వచ్చేస్తుంది. అయితే గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కోర్టు కేసు సివియారిటీని బట్టి వీళ్ళు అది కూడా కుజుని వాళ్ళు ఎక్కువ వస్తుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు కందుల్ని కనుక మంగళవారం రోజు దానం చేస్తే ఈ గొడవలు పోతాయి. లేదంటే కందుల్ని మనకి ఒక కేజీ బాగు దానం చేసినా, లేదంటే కందుల్ని మనకి గోవులకి తినిపించినా కానీ చాలా చక్కగా ప్రాబ్లం వస్తుంది. ఈ గొడవలు పోవటానికి ఏంటంటే ఇది కూడా కుజుడు వల్ల వస్తుంది కాబట్టి వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం చాలా బాగా చేస్తుంది. అంతేకాకుండా మనకి రాజ్యలాభం చూపిస్తుంది. అంటే ప్లానెట్స్ వీళ్ళకి ప్రమోషన్స్ ఇవన్నీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరైనా కనుక మనకి పర్టికులర్గా వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ లేదంటే మేనేజర్ లెవెల్లో ఉండి సి లెవెల్ పొజిషన్స్, లీడర్షిప్ రోల్స్లో ఎవరైతే ఉన్నారో, లేదంటే పాలిటిక్స్లో ఎవరైతే ఉన్నారో, ప్రజాదరణ, ప్రజల గురించి ఒక నాయకత్వమైన రోల్స్ని ఎవరైతే పాటిస్తున్నారో వాళ్ళకి రాజ్యలాభం చూపిస్తుందండి. ఖచ్చితంగా ప్రమోషన్స్ వచ్చి తీరాలి. ఇంకా రాలేదు, డౌట్ఫుల్గా ఉందనుకుంటే వీళ్ళకి రాజశ్యామల హోమం కనుక చేయించుకోగలిగితే ఒక 2 days 3 days దీక్షలాగా పట్టుకొని చక్కగా వాళ్ళ యొక్క అమ్మవారి యొక్క కృపా కటాక్షం చేత వాళ్ళకి రాజ్యం వాళ్ళకి ఒక అధికారం చేతికి వచ్చేస్తుంది. అంతేకాకుండా ఇంకా ఏదైనా కనుక బాగా కఠినంగా ప్రాబ్లం ఉన్నా, ప్రతి ఒక్కళ్ళు ఏదైనా ప్రాబ్లం ఉన్నా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం వీళ్ళు ఒక సోమవారం శివాలయంలో చేయించుకోగలిగితే చక్కగా మనకి నవద్రవ్యాలు పంచామృతాలతో ఇన్స్టాంట్గా వాళ్ళకి రిలీఫ్ వచ్చేస్తుంది, అంటే మెంటల్ టెన్షన్ నుంచి అనేది మనకు చెప్పుకోవచ్చండి.
అలాగే అండి, మరి మిథున రాశి వారికి ఈ 2025 జనవరి మంత్లో ఎలా ఉందో అన్న విషయాలన్నీ కూడా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
చూశారు కదండి, మరి మిథున రాశి వారికి ఈ 2025 జనవరి మాసంలో వారి యొక్క రాశి ఫలాల గురించి అయితే చెప్పడం జరిగింది కదా. మరి వారికి ఉన్నటువంటి ఛాలెంజెస్ గురించి కూడా చెప్పారు అండ్ అలాగే పరిహారాలు కూడా చెప్పారు కదా. మరి మీరు కనుక చేసుకోగలిగితే చక్కగా ఈ పరిహారాలన్నీ కూడా ఫాలో అవ్వండి. అండ్ అదేవిధంగా మీరు కనుక సురేష్ బాబు గారితో మాట్లాడాలి అనుకుంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.